ఆలయాన్ని అలాగే యాభై సంవత్సరాలు కలిగిన KJB KUMAR గారిని దృష్టిలో పెట్టుకుని మరి వారు శుభములు లేక వర్తమానము కొద్ది కొద్ది నిమిషాల్లో తెలియచేయవలసిందిగా కోరుతున్నాను. ముందుగా రెవరెండ్ కె గిద్యోను గారు వచ్చి కొద్ది నిమిషాలు దైవ వర్తమానాలు వారు మనకు అందిస్తారు.
దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ ఈ చక్కటి శుభదినంలో మరి ఈనాటి కార్యక్రమాన్ని చక్కగా నడిపిస్తున్న దైవజనులు, ఈ సమయాన్ని నాకు అప్పగించిన దైవజనులు రెవరెండ్ టాటా విక్టోరియా గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ, వేదికని అలంకరించిన దైవజనులు జేమ్స్ అయ్య గారికి, మైనార్టీ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన వారికి, అలాగే తోటి దైవజనులు దేవుని పరిచర్యలో బహుబలంగా వాడబడుతున్న దైవజనులు మరి రెవరెండ్ విజయసారథయ్య గారికి, మిగిలిన కమిటీ వారందరూ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషకరమైన దినంలో ఈ రీతిగా మనం కూడుకోవడానికి దేవుడు కృపను అనుగ్రహించాడు. మరి KJB గారి గురించి చెప్పాలంటే వారు మంచి మార్గ నిర్దేశకాన్ని ఇచ్చే మంచి నాయకులు. వారు వారితో సన్నిహిత సంబంధము కలిగి ఉండడం మాకు నిజంగా చాలా సంతోషకరమైన విషయం. వారిని సాధారణంగా మరి అన్న అని పిలిచినప్పుడు మరి వెంటనే పలకరించి చక్కటి నాయకత్వాన్ని మాకు వహిస్తూ అన్ని విధాలైన తోడ్పాట్లు అందిస్తున్న వారు మమ్మల్ని పిలిచినప్పుడు, ముఖ్యంగా నన్ను పిలిచినప్పుడు మరి ఈ యొక్క సందర్భాన్ని బట్టి నేను ఎంతగానో దేవుని స్తుతించి మహింపరిచి వారి ఆహ్వానాన్ని అందుకుని రావడానికి ఆ దేవుడు కృపను అనుగ్రహించినందుకు ప్రత్యేకంగా దైవజనులు రెవరెండ్ డాక్టర్ మరి కుమారానికి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ నా కుటుంబ పక్షా నుంచి శుభాలను. మరి యాభై సంవత్సరాలు దేవుడు ఆ బిడ్డను కాపాడి పరిచర్లో అనేక రీతులుగా తూర్పుగోదావరి జిల్లాలో, ఆంధ్రప్రదేశ్లో, ఇతర రాష్ట్రాల్లో కూడా ఆయన్ని దేవుడు వాడుకుంటూ విరామం లేని పరిచర్యను దేవుడు ఆయనకు అప్పగించాడంటే ఆయన నమ్మకంగా దేవుని పరిచర్య చేయడం వల్ల నమ్మకమైన దేవుడు ఆయన్ని ఆశీర్వదిస్తూ మరొక సంవత్సరంలోనికి మరి ఆయన్ని ప్రవేశపెట్టినందుకు దేవాది దేవునికి వందనాలు తెలియజేస్తూ హ్యాపీ బర్త్డే బాయ్ కనుక మరి మీకు మా సంఘ పక్షాన్ని నుంచి, డైలేషన్ పాస్టర్స్ పక్షాన్ని నుంచి, మరి తూర్పుగోదావరి జిల్లా పక్షాన్ని నుంచి కూడా మీకు పుట్టినరోజు యొక్క శుభాలను తెలియజేస్తున్నా. Happy birthday to you. God bless you. May God give you good health and wealth and everything whatever you want. Okay, దేవుడు అన్ని అత్యధికమైన ఆశీర్వాదాలతో దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. అలాగే సంఘం యొక్క ఆ పరిచర్యను విస్తరింప చేయడానికి మరి యాభై సంవత్సరాల పరిచర్య దీని వెనకాల ఉందని తెలియజేస్తున్నప్పుడు మరి మొదట్లో వారి యొక్క తల్లిదండ్రులు కష్టపడిన విధానం, ఈ యొక్క మందిరము ప్రారంభానికి ముందు వారు చేసిన పరిచర్యలను దేవుడు గుర్తించి దాదాపు పదిహేను వందల మంది మరి బాప్తీసం తీసుకోవడానికి దేవుడు కృపను అనుగ్రహించాడంటే అది నిజంగా మరి ఆ పరిచర్యలు దేవుడే పిలిచాడు, దేవుడే దీన్ని స్థాపించాడు, దేవుడే దీన్ని నడిపిస్తున్నాడు అన్న దానికి రుజువుగా పదిహేను వందల మంది ఆత్మలు మరి ప్రభు తట్టు ఈ యొక్క సంఘ పక్షాన్ని నుంచి తిరిగినందుకు ప్రభుకి వందనాలు తెలియజేస్తూ మనం అందరం ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరి రెండు సందర్భాలు ఇది నేను చెప్పేది వాక్యం అన్నా శుభవచనాలే. ఇప్పుడు మేము అందరం శుభవచనాలే నన్ను బట్టి ఫాలో అవుతారు కనుక నేను ఎక్కువ చెప్తే తర్వాత వాళ్ళు కూడా ఇంకా ఎక్కువ చెప్పాలనుకునే అవకాశాలు ఉంటాయి కనుక అందుకని మొదట నాకు ఇచ్చారని వారు దైవజనులు సందిగ్ధ మరి ఏం చేయాలో తెలియక. సరే, ఏదేమైనప్పటికీ ఆ మరి దేవుని మందిరము చాలా శ్రేష్టమైనది. వాక్యలో ఎనభై నాలుగో కీర్తనలో మీ అందరికీ తెలిసిన భాగంలో దేవుని మందిరములో నివసించేవారు ధన్యులు అని వాక్యంలో ఉంది. ఆ తర్వాత ఇంకొక మాట ఉంది, ధన్యత, మూడు ధన్యతలు ఆ యొక్క కీర్తనలో ఎనభై నాలుగో కీర్తనలో రాయబడింది. మొదటి ధన్యత దేవుని మందిరంలో నివసించుట ద్వారా వస్తుందని, రెండవ ధన్యత ఆయన వలన బలము పొందుకుంటే ధన్యత వస్తుందని, అదే చివరి భాగంలో అదే అదే కీర్తన చివరి భాగంలో అంటాడు భక్తులు, ఆ మరి ఆయన యందు నమ్మిక ఉంచువారు, విశ్వాసం ఉంచువారే మరి ధన్యులు అని వాక్యంలో రాయబడి ఉంది. మరి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈ మందిరము యొక్క విశిష్టత ఆనాడు బైబిల్ గ్రంథంలో మరి ఈ బైబిల్ ఈ దేవాలయము ఎలా ప్రారంభించబడి ఎలా ముగించబడుతుందో క్లుప్తంగా మీకు నేను ఆ, తెలియచేయాలని నేను ఆశపడుతున్నాను. ఆ, మరి ఎనభై నాలుగో కీర్తనలో చెప్పబడిన రీతిగా నీ మందిరమందు, అందరూ చెప్దాం ఒకసారి, నీ మందిరమునందు నివసించువారు ధన్యులు. కనుక దేవుని మందిరంలో నివసించిన వారందరూ ధన్యులవుతారని వాక్యం తెలియజేస్తుంది. దేవుని వాక్యంలో గనక నేను చాలా క్లుప్తంగా చెప్తాను. ఆ మరి మందిరము ఎలా ప్రారంభించబడింది, ఎలా ముగించబడబోతుంది అని ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు చదివితే మనం కొన్ని విషయాలు అర్థం చేసుకోవచ్చు. మందిరం ఎలా ప్రారంభించబడిందంటే బలిపీఠం మీద బలిని అర్పించడం ద్వారా దాని యొక్క సువాసనను దేవుడు ఆగ్రాణించుట ద్వారా దేవుడు మరి ఆ వారితో మాట్లాడి వారిని ఆశీర్వదించిన విధానం మనకు కనపడుతుంది. ఆది కాండము ఎనిమిదవ అధ్యాయంలో ఇది ప్రారంభించబడుద్ది. ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనంలో మనము మందిరము పేరు బలిపీఠంగా ఉంటది. ఆ తర్వాత బలిపీఠముగా ఉన్న మందిరము ఏ విధంగా మార్చబడిందంటే మోషే కాలానికి వచ్చేటప్పటికి నిర్గమకాండం ఇరవై ఐదు అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఏమని రాయబడి ఉందంటే, ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో నడుస్తున్నప్పుడు నేను మీతో సంచారం చేయాలంటే నాకు ఒక పరిశుద్ధ స్థలాన్ని మీరు కేటాయించాలి, దాని కొరకు ఇలాంటి కొలతలు ఉండాలి అని చెప్పి ఆ అధ్యాయంలో దేవుడు మోషేకు సెలవిచ్చిన రీతిగా ప్రత్యక్షపు గుడారాన్ని మోషే చేత దేవుడు నిర్మించినట్లు మరి నిర్గమకాండం ఇరవై ఐదు అధ్యాయం మనం చూస్తే మనకి అర్థం అవుతుంది. నిర్మాక నిర్గమకాండం ఇరవై ఐదు ఎనిమిదో వచనంలో అంటాడు, నేను మీ మధ్య నివసించినట్లు నాకు ఒక స్థలమును మీరు సిద్ధపరచాలని దేవుడు కోరుతున్నాడు. ఆ దా ఆ దేవాలయం పేరు ఏంటంటే ప్రత్యక్షపు గుడారం. బలిపీఠం వల్ల ఏ ఎలాగ మార్చబడిందంటే ప్రత్యక్షపు గుడారంగా మార్చబడింది. ఈ ప్రత్యక్షపు గుడారము తర్వాత కాలంలో ముఖ్యంగా దావీదు సొలొమోను కాలానికి వచ్చేటప్పటికి దేవాలయంగా మార్చబడింది. సుందరంగా దాన్ని తీర్చిదిద్దాడు. మరి ఆ దావీదు దానికి కావలసిన వాటన్నిటినీ సమకూర్చి పెడితే సొలొమోను ఆ దేవాలయాన్ని అద్భుత రీతిలో, ఆశ్చర్య రీతిలో శృంగారమనే దేవాలయాన్ని, యోగ్యమైన దేవాలయాన్ని కట్టినట్లు, బంగారంతో కట్టినట్లు బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. ఆ దేవాలయంలో ప్రవేశించిన వారందరినీ ప్రభు ప్రార్థన చేస్తాడు. దేవాలయం తర్వాత ఏడవ అధ్యాయంలో మరి దినవృత్తాంతాల గ్రంథంలో ఏమని ప్రార్థన చేస్తాడంటే, ఈ దేవాలయంలోనికి ఎవరైతే ప్రవేశిస్తారో, ఎవరైతే తగ్గించుకుంటారో, ఎవరైతే వారి చెడుతనాన్ని విడిచిపెడతారో వారందరినీ జ్ఞాపకం చేసుకుని రక్షించు ప్రభువా, దీవించు ప్రభువా, స్వస్థపరచు ప్రభువా అని అంటే దేవుడు నీ మనవిని నేను ఆలకిస్తాను. ఎవరు దీంట్లో ప్రవేశించి ప్రార్థిస్తారో వారందరినీ కూడా నేను స్వస్థపరుస్తాను అని చెప్పేసి దేవుడు వాగ్దానం చేస్తాడు. మూడవ దేవాలయం ఏ దేవాలయం? ఏ దేవాలయం? సొలొమోను దేవాలయం. మొదట బలిపీఠంగా ఉన్న ఈ దేవాలయం, రెండవదిగా ప్రత్యక్షపు గుడారంగా మార్చబడింది, మూడవదిగా సొలొమోను కట్టిన దేవాలయంగా మార్చబడినట్లు మనం చూస్తాం. ఈ దేవాలయం కూల్చబడి ఆయా రీతిలుగా మార్చబడి యేసు ప్రభు కాలంకి వచ్చేటప్పటికి ఎలా అయిందంటే, యేసయ్య కావచ్చు, అపోస్తులు కావచ్చు, సమాజ మందిరానికి వెళ్ళి సువార్తను ప్రకటించేవారు. సమాజ మందిరానికి వెళ్ళి దేవుని రాజ్యాన్ని గురించి బోధించినట్లు బైబిల్ గ్రంథంలో క్లియర్ గా మనం చూస్తాం. యేసయ్య కావచ్చు, పౌలు కావచ్చు. ముఖ్యంగా పౌలు ఆయా ఆయా దేశాల్లో సంచారం చేస్తున్నప్పుడు మొదట యూదుల దగ్గరికి వెళ్ళేవాడు, అనగా సమాజ మందిరాలకు వెళ్ళి సువార్తను ప్రకటించేవాడు. వారు వినని పక్షంలో అన్యుల దగ్గరికి వెళ్ళి కూడా సువార్తను ప్రకటించాడు. ఈ దేవాలయం ఎలాగ మార్చబడిందంటే సమాజం మందిరాలుగా మార్చబడినట్లు మనం చూస్తాం. ఆ తర్వాత నేటి దేవాలయాలు, ఇలాంటి దేవాలయాలు ఎన్నో స్థాపించబడి ఆ దేవాలయాల్లో దేవుడు నివసిస్తూ గొప్ప కార్యాలు చేసినట్లు మనం చూస్తాం. ఆ తర్వాత దేవుని వాక్యం చెప్తుంది, కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు భక్తుడు అంటాడు, మీరే ఆ దేవాలయము, మీలోనే నేను నివసించడానికి, మీలోనే నేను సంచరించడానికి, మీకు నేను దేవుణ్ణి అయి ఉండడానికి, మీరు నా ప్రజలై ఉండడానికి నేను ఇష్టపడుతున్నాను, మీరే నా ఆలయము అని అంటాడు. ఆరో ఆలయం కనపడుతుంది. మీరు కనుక ప్రకటన గ్రంథం దగ్గరికి వచ్చేస్తే అక్కడ రాయబడి ఉంది, పరలోకమే దేవుని ఆలయము. దేవునికి స్తోత్రం. ఈ రీతిగా ఆలయము ప్రారంభించబడిన ఆలయము ఎప్పటితో ముగించబడుతుందంటే పరలోకమే మనందరి ఆలయంతో ముగించబడుతుంది. మొదట బలిపీఠం, రెండవది ప్రత్యక్ష గుడారం, మూడవది సొలొమోను దేవాలయం, నాలుగవది సమాజ మందిరాలు, ఆ ఐదవది నీవు నేను ఆ దేవాలయాలు, ఆ ఆ ఆరవది లేకపోతే నేటి దేవాలయాలు, నేటి దేవాలయాల తర్వాత ఆరవది నీవు నేను ఆ దేవాలయం, ఏడవది పరలోకమే దేవాలయం. అటువంటి రీతిగా దేవాలయాన్ని చేయబోతున్నాడు. ఆ దేవాలయంలో నివసించిన వారే ధన్యులు అని వాక్యం తెలియజేస్తుంది. మరి ఈ దేవాలయము పాత నిబంధన కాలంలో మూడు భాగాలు. ఈ భాగాన్ని మనం అనొచ్చు, ఈ భాగాన్ని ఆయన కూర్చున్న భాగాన్ని ఆవరణం అనొచ్చు, మరి రెండవ భాగాన్ని పరిశుద్ధ స్థలం అనొచ్చు, మూడవ భాగాన్ని మరి అతి పరిశుద్ధ స్థలం అనొచ్చు. సామాన్యంగా ఈ ఆవరణంలోనికి ఎవరైనా రావచ్చు. ఈ ఆవరణంలో ఏముందంటే బలిపీఠం ఉండేది. మరి పరిశుద్ధ స్థలాల్లో యాజకులు వారి పరిచర్య చేస్తా ఉండేవారు. అతి పరిశుద్ధ స్థలంలో ఎవరు పరిచర్య చేస్తా ఉండేవారు అంటే అప్పుడప్పుడు లేక సంవత్సరాలకు ఒకసారి ప్రధాన యాజకుడు వెళ్ళి అక్కడ పరిచర్య చేస్తా ఉండేవాడు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు దేవాలయపు తెర అడ్డుగా చిరిగింది అని చెప్పి వాక్యంలో చదువుతున్నాం. ఎవరైనా ఎప్పుడైనా ఏ సందర్భంలోనైనా అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్లే భాగ్యాన్ని యేసుక్రీస్తు ప్రభు శిలువ ద్వారా మనం అందరము సంపాదించుకున్నామని ప్రభు పేరట. ఇది చాలా గొప్ప ఆ దేవుని వాక్యంగానే క్లుప్తపరిచి మీ హృదయంలో పెడుతున్నాను. బలిపీఠం ఈ ఆవరణలో ఉంటది. ఈ ఆవరణలో బలిపీఠం ఎందుకు ఉంటదంటే ఎవరైనా ఎప్పుడైనా వచ్చి ఈ బలిపీఠం మీద వారి యొక్క పాపము నిమిత్తము బలిని అర్పించడానికి సూచనగా అందరికీ అందుబాటులో ఉంటది. అనగా ఈ బలిపీఠం దేనికి గుర్తంటే యేసు క్రీస్తు ప్రభుకి గుర్తుగా కనపడుతుంది. యేసు క్రీస్తు ప్రభు ఎవరైనా ఎప్పుడైనా ఏ పరిస్థితుల్లో అయినా చేరుకోవచ్చు. వారు ఎంత పాపి అయినా, ఎంత రోగి అయినా, ఎంత ఇబ్బందుల్లో ఉన్నా, ఎంత ఇరుకులో ఉన్నా యేసు ప్రభుని ఎవరైనా ఎప్పుడైనా చేరుకోవచ్చు. ఏ అవసరతలో ఉంటే ఆ అవసరతను తీర్చేవాడే యేసు క్రీస్తు ప్రభు. పాపిని ప్రభు అంటే రక్షణిస్తాడు ఆయన. ప్రభువా నేను రోగిని ప్రభు అంటే స్వస్థతనిస్తాడు ఆయన. ఒకవేళ ప్రభు నాకున్న అసమాధానం నా కుటుంబంలో ఉంది, శాంతి లేదు అంటే శాంతి సమాధానం ఇస్తాడు. ఎటువంటి పరిస్థితుల్లో ఏ పరిస్థితిలో ప్రభు దగ్గరికి వచ్చినా ఆ బలిపీఠం దగ్గరికి వస్తే, అనగా ఆ యేసు ప్రభు దగ్గరికి వస్తే రక్షణ, సమాధానం, స్వస్థత అన్ని రకాలైన ఆశీర్వాదాలు ఆ బలిపీఠం దగ్గర పొందుకోవచ్చు. కానీ ఈ బలిపీఠం మీద చెయ్యవలసిన పని చాలా శ్రేష్టమైన పని. ఏ పని చెయ్యాలని వాక్యం తెలియజేస్తుందంటే, మొదటిగా బలి పశువును తీసుకొచ్చిన వారు ఆ బలి పశువు మీద ఆ పశువుని కట్ చేయాలి. అంటే అది అక్కడ మరణించాలి. మరణించి దేవుని వాక్యం చెబుతుంది, మీ అపరాధాల చేత పాపముల చేత మీరు చచ్చిన వారై ఉన్నారు, క్రీస్తులో మీరు బ్రతికించబడతారు. యేసు ప్రభు దగ్గరికి వచ్చిన వారు, అనగా మందిరంలోనికి వచ్చిన వారు, అనగా ఈ పెంతెకోస్తు మందిరంలోకి వచ్చిన వారు తప్పనిసరిగా ఏమవ్వాలంటే ఆ లోకంలో చచ్చిన వారై ఉండి క్రీస్తులో తిరిగి బ్రతికించబడుటకు గాను ఈ మందిరానికి రావాలి. అప్పుడే మీకు ధన్యత వస్తుంది. మందిరంలో నివసించిన వారు అందరూ ధన్యులు అన్నారని చెప్పేసి ధన్యులు అయిపోతారు అనుకున్నారు గనక ఎప్పుడు ధన్యులు అవుతారంటే ఈ బలిపీఠం దగ్గరికి వచ్చి, ఈ మందిరంలోకి వచ్చి, యేసయ్య దగ్గరికి వచ్చి, ప్రభువా నీ దగ్గరికి వచ్చాము, ఇదిగో మేము అపరాధాల చేత పాపముల చేత చచ్చాము, కనుక నీలో మేము బ్రతికించబడాలని ఆశపడుతున్న వారే ధన్యులు అని తెలియజేయడానికి నేను సంతోషిస్తున్నాను. ఈ యాభై సంవత్సరాలు ఈ పరిచర్యలో, ఈ పరిచయ యాభై సంవత్సరాలు ఈ యొక్క పెంతెకోస్తు మందిరంలో అనేక మంది వచ్చి యేసు ప్రభువుని తెలుసుకుని బ్రతికించబడ్డారని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. ఈ దినమున ఈ మందిరంలో నువ్వు నివసించాలని ఆశపడితే నీవు కూడా తప్పనిసరిగా అపరాధాల చేత పాపాల చేత చచ్చి చచ్చిన వాడై ఉన్నావు గనక ఈ మందిరము నిన్నేం చేస్తదంటే బ్రతికిస్తది. దేవునికి స్తోత్రం చెప్దాం. ఈ యేసయ్య మందిరము యొక్క విశిష్టత ఏంటో తెలుసా? మందిరము నిన్ను బ్రతికిస్తది. అనగా ఈ గోడల గురించి నేను చెప్పట్లేదు. ఈ గోడల్లో యేసయ్య ఉన్నాడు, యేసయ్య ప్రసన్నత ఉంది. ఆ యేసయ్య నిన్ను ఏం చేస్తాడంటే పాపముల చేత చచ్చిపోయిన నిన్ను తిరిగి బ్రతికిస్తాడు అని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను.
ముందుకెళ్ళి అక్కడ నుంచి నన్ను తీరా. అలా మామయ్య దగ్గరికి వెళ్ళి అలా వెళ్ళి కొంచెం దాన్ని క్యాచ్ చేసేది.
ఈ బలిపీఠం మీద చేయవలసిన మొదటి కార్యక్రమము ఈ పశువు నరకబడాలి. రెండవది ఏం చేయాలో తెలుసా? చర్మము ఊడదీయబడాలి. పైనుంచి కింద వరకు చర్మం ఏం చేయాలి? ఊడదీయబడాలి. మనం చాలా సార్లు మనం వెళ్ళినప్పుడు తొక్కతో ఉన్న మాంసం తినడానికి ఇష్టపడం, అంతే కదా? స్కిన్లెస్ కావాలి మాకు అని అంటాం. అదే రీతిగా ఈ బలిపీఠం మీద ఏమవ్వాలంటే పశువు పైనుంచి కింద వరకు చర్మము యావత్తును ఊడదీయబడాలి. ఇది దేనికి గుర్తుగా కనపడుతుందంటే, ఎవడైనను క్రీస్తు యేసునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించిపోయెను, సమస్తమును క్రొత్త వాయను అనడానికి గుర్తు. నూతన సృష్టిగా ఈ లోకంలోనికి నువ్వు వెళ్ళవలసిన వారు ఉన్నావు. ఈ బలిపీఠం మీదకి వచ్చిన వారు తప్పనిసరిగా బ్రతికించబడతారు. ఈ మందిరంలోకి వచ్చిన వారు, ఈ యేసు ప్రభు దగ్గరికి వచ్చిన వారు తప్పనిసరిగా బ్రతికించబడతారు. రెండవది ఏమవుద్దో తెలుసా? నీవు నూతన సృష్టిగా మార్చబడతావు. పాతవేవి మన జీవితంలో ఉండవు. ఒకవేళ పాత పాతప్పుడు నువ్వు త్రాగుబోతు అయి ఉండొచ్చు, వ్యభిచారం అయి ఉండొచ్చు, దొంగ అయి ఉండొచ్చు, అనారోగ్యం చేత వచ్చి ఉండొచ్చు, సమస్యల చేత వచ్చి ఉండొచ్చు. ఇవేమి యేసు ప్రభు దగ్గరికి రావడం ద్వారా అవేమి నీకు కనబడవు కొత్త జీవితంలో. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. నూతన సృష్టిగా నువ్వు మార్చబడతావు. ఈ మందిరం దేని కొరకంటే బ్రతికించబడుట కొరకు. ఈ మందిరం దేని కొరకంటే పాతవి పోయి నూతన సృష్టిగా కనపరచబడుట కొరకు ఈ మందిరాన్ని దేవుడు మీకు ఇచ్చాడని గుర్తించాలి. ఈ బలిపీఠం మీద మూడో కార్యక్రమం చేయాలి. ఏంటో తెలుసా? చర్మం ఊడవేయబడిన ఈ చర్మానికి ఆ బలిపీఠం మీద ముక్కలు ముక్కలుగా చేయాలి. దీనికి సూచన ఏంటో తెలుసా? విరిగి నలిగిన మనసే దేవునికి ఇష్టమైన బలి. అలాంటి బలిని దేవునికి అర్పించాలి. విరిగి నలిగిన మనసుతో ఆయనను ఆకాశమందున్న మహోన్నతుడు, మహాగణుడు, ఆయన ఉండవలసిన స్థానం అది. ఆ స్థానాన్ని విడిచి ఈ లోకానికి వచ్చాడు గనక ఆయనను విరిగి నలిగిన మనసుతో నువ్వు ఆరాధన చేస్తే నీ జీవితంలోనికి ఆయన వస్తాడు. అందుకని దేవుని వాక్యంలో ఏమంది? విరిగి నలిగిన మనసు ఆయనకి ఇష్టమైన బలి అని వాక్యంలో రాయబడింది. విరిగి నలిగిన మనసుతో ఈ లోకంలోనికి వెళ్ళి ఈ లోకంలోని ఒక జ్యోతిగా ప్రకాశిస్తావు. కారణం ఏంటంటే నువ్వు తిరిగి బ్రతికించబడ్డావు. కారణం ఏంటంటే నువ్వు నూతన సృష్టిగా మార్చబడ్డావు. కారణం ఏంటంటే విరిగి నలిగిన మనసుతో దేవుణ్ణి ఆరాధన చేసుకుని దేవుణ్ణి నీ హృదయంలో చేర్చుకుంటున్నావు. ఆయన వెలుగు గనక ఈ వెలుగును ఈ లోకానికి చాటి ఈ ప్రాంతంలో ఉన్న వారందరినీ ఈ మందిరము ద్వారా, అనగా యేసయ్య ద్వారా నీవు దేవుని మందిరంలోకి వస్తే ధన్యుడు కాలేవు. ఈ మూడు అనుభవాలు ఉంటేనే నీవు ధన్యుడు, ధన్యురాలు అవుతావు. అలాగ కనుక నీవు ఉన్నట్లయితే ఈ లోకానికి నీవు ఒక వెలుగుగా ఉంటావని తెలియజేస్తూ, రెండవదిగా మరి దైవజనుడు యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మరి కీర్తనలో తొంభై ఒకటో కీర్తన పన్నెండవ వచనంలో నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మవ్వు వేస్తారు, లెబనోను మీద దేవదారు వృక్షం వలె ఎదుగుతూ ఎదుగుతూ ఇంకా ముందుకు వెళతారు అని వాక్యంలో రాయబడి ఉంది. ఎందుకు వెళ్తారో తెలుసా? కాలేబు గురించి వాక్యంలో రాయబడింది. కాలేబు నిండు మనసుతో నన్ను ఆరాధన చేశాడు, నిండు మనసుతో నన్ను వెంబడించాడు, అందరూ విడిచిపెట్టినప్పటికీ నిండు మనసుతో నన్ను వెంబడించాడు గనక అతడు ప్రమాణ దేశంలోనికి చేరుతాడు అని చెప్పేసి వాక్యంలో రాయబడి ఉంది. కాలేబు వలె దైవజనుడు నీతిమంతుడుగా ఉంటూ ఖర్జూర వృక్షం వలె మువ్వ వేయచ్చు, ఇంకా నువ్వు ఎదుగుతూ అనేక ఆత్మలను సంపాదిస్తూ అనేక ఆత్మల కొరకు ప్రయాసపడుతూ సంఘము ఆయన్ని పోషిస్తూ సంఘము ఆయన గురించి ప్రార్థన చేస్తున్నట్లయితే ఈ ప్రాంతాన్ని ప్రభు కొరకు మనం సంపాదిస్తాం. ఈ ప్రాంతంలో ఉన్న వారందరికీ క్రీస్తు యొక్క వెలుగును చాటేవారుగా మీరు మార్చబడతారని దైవజనుడు ఇంకను మరి బహుగా వర్ధిల్లాలని ఆశపడుతూ నా ఈ మాటలు ముగిస్తూ, మరి మీరందరూ కూడా దేవుని మందిరంలో నివసిస్తూ ధన్యులై ఆ ధన్యతను ఈ లోకానికి చాటడానికి సిద్ధంగా ఉండాలని తెలియజేస్తూ దైవజనుడు దేవుడు ఇంకనూ అత్యధికమైన ఆశీర్వాదాలతో ఎదిగింపు చేయాలని కోరుకుంటూ నా ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక, మీ హృదయాల్లో దాన్ని ఉంచును గాక. ఆమేన్.
ఏం చెప్పే అలవాటు ఉందా? చప్పట్లు కొట్టి దేవుని కనపరచండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సంఘస్థులారా, మీరు చాలా ధన్యులు. ఇంకా కొన్ని మాటలు మీరు వింటారు. కొంతమంది గ్రామంలో కొంతమంది పెద్దల్ని, ఆ యొక్క మరి గ్రామ పెద్దల్ని ప్రేమతో KJB KUMAR గారు పిలిచారు.
వారు సభలో ఉన్నారని వారి కొరకు ఏర్పాటు చేసిన భోజనం వారు భోజనం చేయాలని వారిని ప్రేమతో KJB KUMAR గారి కుటుంబం ఆహ్వానం పలుకుతున్నారు. స్థానిక సంఘ పెద్దలు ఎవరైనా మరి బయట నుంచి వచ్చినట్టు ఇతర హైందవ కుటుంబంలో పిల్లగాలు కానీ కన్నవారు కానీ ఎవరైనా ఉన్నట్లయితే వారిని తీసుకెళ్లి వెనక జరుగుతున్న భోజనాల్లో వారికి భోజన సదుపాయాలు ఏర్పాటు చేయాలని పెద్దలు కోరుతున్నారు. సంఘ పెద్దలు ఎవరైనా ఆ కార్యక్రమం పాస్టర్ గారు మీరు కూడా షుగర్ అటువంటి బీపీ ఉన్నట్లయితే మీరు కూడా భోజనం చేయండి. మేమందరం ఎక్కువ ఉంటాం, it's no problem. కార్యక్రమం జరుగుతుంది. సంఘము మేము ఎక్కువ ఉంటాం. వేదిక మీద ఉన్న వారు అందరూ కదలరు, నాకు ముందు కూర్చున్న వాళ్ళు ఎవరు కదలరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వర్తమానం అయిపోయింది. శుభములు ఒక్కొక్కరు వచ్చి శుభాకాంక్షలు తెలియజేస్తారు. మరి వారిలో ప్రథమంగా ఎవరెవరైనా విజయసారథి గారు వచ్చి వారి శుభాలు తెలియజేయ కోరుతున్నాను.
హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి యొక్క ఫిఫ్టీన్త్ BIRTHDAY జరుపుకుంటున్నటువంటి మా ప్రియులు సహోదరులు KJB KUMAR గారికి ప్రత్యేకంగా హ్యాపీ BIRTHDAY విషెస్ తెలియజేస్తున్నాను. దేవుని వాక్యంలో ఒకే మాటను నేను మీకు జ్ఞాపకం చేసి నా మాటలు ముగిస్తాను. ఇంగ్లీష్లో ఒక మంచి మాట ఉంటుంది, ఏంటంటే a tired servant blessed another tired servant. అంటే అలసిపోయినటువంటి దేవుని సేవకుడట మరొక అలసిపోతున్నటువంటి సేవకుడిని దీవిస్తాడట. మరి చాలా మంది ఈ రోజుల్లో నాయకత్వంలో ఉంటూ ఆ మంచి సంతోషాన్ని, మంచి గౌరవాన్ని పొందుకుంటూ ఉన్నారు. కానీ మరి KJB KUMAR గారి దగ్గరికి వచ్చేటప్పటికి ఆయన కష్టపడుతూ అనేక మందిని కష్టపెడుతూ ఉంటాడు. అంటే కష్టపడటం అంటే ఎలాంటి కష్టం? మరి మనం అందరం కలిసి పని చేయాలి, మనం అందరం వెళ్ళాలి, మనం అందరం ఈ పనికి వెళ్ళాలి, ఇగో నాయకుల్ని ఇది అడగాలి అని చెప్పి ఆ ఈ మండలంలో ఉన్నటువంటి సేవకులందరినీ కూడా ఆయత్తపరిచి తీసుకెళ్తూ ఉంటాడంట. మేము చాలాసార్లు గమనిస్తూ ఉంటాం. బైబిల్ గ్రంథంలో ఒక భక్తుడి గురించి ఈ మాట చెప్తారు పరిశుద్ధాత్మ దేవుడు. మొదటి రాజుల గ్రంథంలో పంతొమ్మిదవ అధ్యాయంలో పంతొమ్మిదవ వచనంలో, అతడు తన ముందరనున్న పన్నెండు అరకల ఎడ్ల చేత దుక్కి దున్నించుచు పన్నెండవ అరక తాను తోలుచుండెను. భక్తుడైనటువంటి ఎలీషా గురించి దేవుని యొక్క వాక్యంలో రాయబడినటువంటి మాట ఇది. అభిషేకం పొందడానికి, అభిషేకము
ఆ యొక్క పరిశుద్ధాత్మ అభిషేకంలో నడిపించబడ్డానికి వెళ్ళడానికి ముందు అక్కడ చేస్తున్నటువంటి పని అది ఏంటి? ఆ పన్నెండు అరకల ఎడ్లను కూడా దుక్కి దున్నించుచు ఆయన కూడా పన్నెండవ అరకను దున్నుతున్నాడంట. మరి KJB KUMAR గారి తోటి నాకు అంత ఎక్కువగా పరిచయం లేదు, కానీ గత ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ లోపే ఆయనతో నాకు పరిచయం ఉంది. మేము చాలా తక్కువ సమయాల్లో వారితో నేను కలిశాను. అయినా మంచి బాంధవ్యము వారు మాకు వారితో మాకు ఏర్పాటు చేయబడింది. అందు గురించి నేను ఆయనకి ఈ సమయంలో మరి ఇంకా యాభై సంవత్సరాలు ఆయన ఇందాక మేము వచ్చినప్పుడు అడిగాను నేను, మీరు పుట్టగానే ఈ సంఘం స్థాపించబడిందా ఏంటి అని చెప్పి. అంటే అప్పుడు ఆయన చెప్పారు, ఒక నెల బిడ్డగా నేను ఉంటున్నప్పుడు నా తల్లిదండ్రులు ఇక్కడికి నన్ను తీసుకుని వచ్చారు, ఆ సమయంలో ఈ సంఘము కట్టబడింది ఇక్కడ అని చెప్పి. మరి తల్లిదండ్రులు ఎంతో నలిగిపోయారు. మరి అలాగనే సంఘము అనేక చోట్లకి విస్తరింప చేయబడింది. మరి KJB KUMAR గారు కూడా తన యొక్క తండ్రి ద్వారా వచ్చినటువంటి ఆ యొక్క సాక్ష్యాన్ని, ఆస్తులు అంతస్తులు అందరం తీసుకుంటాం కానీ సేవ అనేటువంటిది తీసుకోవడం చాలా కష్టం. మరి దాన్ని ఆయన భుజాల మీద వేసుకుని ఆయన కూడా తన తండ్రికి మించి పరిచర్య ఈ ప్రాంతాల్లో చేయాలని, మరి తూర్పుగోదావరి జిల్లాలో ఆయా ప్రాంతాలలో వారు నాయకులుగా ఉంటూ అనేక మంది క్రైస్తవులకి క్రైస్తవేతరులకి మరి సహకారులుగా ఉండాలని చెప్పి వారు ప్రయత్నం చేస్తున్నటువంటి గొప్ప సేవకుడుగా వారు ఉన్నారు. అందు గురించి ఆయనకి దేవుడు ఇచ్చినటువంటి ఒక మంచి మాట ఏంటంటే, మరి ఆ ఈ యొక్క ఎలీషా జీవితంలో జరిగినటువంటి గొప్ప పరిస్థితి లాగే ఆయన జీవితం కూడా కొనసాగించబడుతోంది. మరి రాబోయే సంవత్సరాలలో కూడా దేవుడు ఆయన్ని ఒక మోషే వలె దేవుడు దీవించి అనేక మంది విశ్వాసులకు, అనేక మంది సేవకులకు ఆయన ఒక మంచి మాదిరికరంగా జీవింప చేయబడాలని దేవుని కోరుకుంటూ మరొకసారి వారికి దేవుని పేరిట మరి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. Thank you very much.
ఈ మధ్య దేవుని సేవకులు రెవరెండ్ పి జేమ్స్ గారు కూడా వచ్చి శుభం తెలియజేయవలసింది కోరుతున్నాను.
దేవుని నామమునకు శుభం కలుగును గాక. ఈ సమయంలో కార్యక్రమాన్ని నడిపిస్తున్నటువంటి అధ్యక్షుల వారికి, టాటా రెవరెండ్ టాటా విక్టర్ గారికి, అలాగే పార్థసారథి రెవరెండ్ పార్థసారథి గారికి, రెవరెండ్ గిజ్జాని గారికి, మన స్థలంలోనికి కార్యక్రమ నిమిత్తమై ఆహ్వానించిన మీ దైవజనులు సంఘ పాస్టర్ గారైన రెవరెండ్ KJB KUMAR గారికి ఈ యొక్క యాభైవ సంవత్సరపు జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు నా కుటుంబం తరపున, సంఘం తరపున తెలియజేస్తున్నాను. ఈ సమయంలో ఒక మాట దైవజనుడైనటువంటి ఒక ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఆయన పేరు ఇంగ్లాండ్ ఉద్యమాన్ని స్థాపించినటువంటి గొప్ప దైవజనుడు. ఆ ఇంగ్లాండ్లో మంచి ఉద్యమాన్ని తీసుకొచ్చినటువంటి జాన్ వెస్లీ అంటాడు, దేవుని పనిలో తుప్పు పట్టుడు కంటే అరిగిపోవడం మేలు అంటాడు. తుప్పు పట్టుడు కంటే అరిగిపోవడం మేలు. అందుకే KJB KUMAR అన్నకి ఇది అంతం కాదు ప్రారంభం, ఇది అంతం కాదు ప్రారంభం, స్టార్ట్. మనమంతా చిన్నప్పుడు ప్రతి ఒక్కరికి ఏమంటామంటే వంద సంవత్సరాలు వర్ధిల్లాలి అంటాం. అంటే సగం అయింది ఇప్పుడు ఆయన వయసు. చెప్పాలంటే దేవుని పనులు యంగ్ స్టేజ్లో ఉన్నట్టు. కాబట్టి ఇక ఫ్యూచర్లో ఆయన మరింత సేవ చేయడానికి ఆయన ఏదో ముగింపుగా అనుకోవద్దు. ఆయన పని సగం అయింది, ఇంకా చాలా పని ఉంది, చాలా పని చేయవలసి ఉంది. మరి ఈ సమయంలో ఆయన దీర్ఘాయుష్మంతుడై తొంభై ఒకటో కీర్తన మొదటి వచనంలో ఒక మాట మన అందరికీ తెలిసిన మాట, మహోన్నతుని చాటును నివసించేవాడే సర్వశక్తుని నీడను విశ్రమించేవాడు. అక్కడ మహోన్నతుని చాటున KJB KUMAR గారు దేవుని మందిరపు చాటున ఆయన ఉండి వర్ధిల్లాడు. మందిరపు చాటున చర్చి ముందుంది, వెనకాల ఉండేవాడు. ఇల్లు కట్టక ముందు నేను చాలాసార్లు వచ్చి కలిశాను. ఆయన చాటున ఉన్నాడు, అందుకే దేవుడు ఆయన హెచ్చించాడు. చాటున, మహోన్నతుని చాటున నివసించేవాడే, ఆయన రెక్కల కింద నివసించేవాడు. చాటున నివసించేటువంటి వారు వర్ధిల్లుతారు. ఎవరైనా సరే ఆయన ఆయన చాటున నివసించే, ఆయన మందిరపు చాటున నివసించేవారు అద్భుతంగా వర్ధిల్లుతారు. అందులో ఒక వ్యక్తి మీ సంఘ కాపరి KJB KUMAR గారు. ఆయన ఇంకా వర్ధిల్లాలి. రాబోయే కాలంలో మందిరపు చాటునున్నాడు ఆయన. ఆ ఇంకా అద్భుతమైన సేవ చేస్తూ దేవుని పనిలో మనకు కూడా ఒక బాధ్యత ఉంది. అయ్యగారికి ఒక మంచి ఇల్లు కట్టారు. మీరందరూ ఇంకా చాలా పని ఉంది. పాస్టర్ గారు ఏమి ముసలోడు కాదు ఇప్పుడు, ఆయన యంగ్, సగం అయింది వయసు. కాబట్టి మీరందరూ ఒక మంచి మందిరాన్ని కట్టాలి. ఆయన ఎప్పుడు వచ్చినా మందిరం గురించి మాట్లాడుతూ ఉంటాడు ఆయన. అయితే మీరు మంచి మందిరాన్ని కట్టాలి. అది పాస్టర్ గారితో కలిసి మీరందరూ కలిసి ఆ భవిష్యత్ కార్యక్రమంలో నిమగ్నమై దేవుని పనిలో మీ అందరి సహకారాన్ని అందించి మీ దైవజనుని ఈ సేవను ప్రోత్సహించవలసినటువంటి బాధ్యత ఈ మందిరంలో ప్రతి వ్యక్తి మీద ఉంది అన్న చాలా చక్కగా లోతైన మాటలు చెప్పారు బలి పశువు గురించి. నిజమే, మనందరం ఈ సహవాసంలో, ఈ పరిచర్యలో మీ అందరూ తోడ్పడి ఈ ప్రాంతంలో లేని మందిరాన్ని మీరు నిర్మించాలి. కపిలేశ్వరం, రాయవరం, గంగవరం పాస్టర్స్ ఫెలోషిప్ స్థాపకుడైన నాకు అప్పుడు తెలుసు. అయితే ఆయన చాలా మంచి కాపర్ల మధ్యన సేవ చేశాడు, చాలా మంచి ఐక్యత తీసుకొచ్చినటువంటి సేవకుడైన గంగవరం, రాయవరం ఈ ఎక్కడ ఈ ప్రాంతం అంతా తిరిగి ఆయన చేస్తున్నప్పుడు నేను అప్పుడే బైబిల్ ట్రైనింగ్ నుంచి నేను వచ్చాను. బ్యాప్టిస్ట్ చర్చ్లో ఎక్కడ వైజాగ్లో చేస్తున్నప్పుడు ఈయన శ్రమ పడుతున్నప్పుడు ఏంటి నేను ఎంత చాలా శ్రమ పడుతున్నాను అనుకునేవాడిని. ఆ తర్వాత ఆయన చేసిన సేవ ఫలితంగా ఐక్యత స్థాపించబడింది. కొంతమంది వచ్చి పదవులతో దాన్ని పీకు పట్టిపోయారు. అయినా ఆయన ఎప్పటికీ ఇప్పటికీ ఎప్పుడు ప్రెసిడెంటే, ఇంకా ప్రెసిడెంటే, ఆయన ఎప్పటికీ ప్రెసిడెంటే. అయితే ఇంకా ఈ సేవలో ఆయన ముందుకు సాగిపోతూ మరి సంఘ కాపరుల యొక్క అభిమానం.